అహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు షురువాయి. అరే చిక్కిలి గిలి గిలి గింతాయి ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ రాత్రి దయ వలన. బుగ్గే నిమరుకుంటే నాకు అరే ముడుమే తగులుతుంటది, లేలేత నడుములోని మడత తన ముద్దుకై వేచి ఉన్నది. ఇన్నాళ్ళ నా ఎదురు చూపులన్నీ తన తల్వారు కళ్ళలోన చిక్కుకున్నవే, మొత్తం మీద నేల మల్లెలన్నీ తన నవ్వుల్లో కుమ్మరిస్తుంది. పేరే పలుకుతుంటే చాలు నా పెదవే తీయగవుతుంది, తన చూపే తాకుతుంటే నన్ను అబ్బ నా మనసు పచ్చిగవుతుంది. మెరిసే మెరుపల్లె వానొస్తే అబ్బ నా గుండెలోన పిడుగు పడుతుంటది, ఎదపై ఒక్కసారి హత్తుకుంటే ఇక నా ఊపిరాగిపోతుంది. అహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు షురువాయి. అరే చిక్కిలి గిలి గిలి గింతాయి ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ రాత్రి దయ వలన.